Audio Jungle.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
తలొక గ్లాసుడు పోయింది అన్ని ఫోటోలేనే.
కొద్ది కొద్దిగానే పోయిపోరు శ్రీకాంత్.
అభిషేకమేనా?
జై జై కాంగ్రెస్.
పోసిన.
పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఓ ఫోటో దిగా
కొంచెం ముంచి కొంచెం కొంచెం పోయిరా శ్రీకాంతం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
తర్వాత పోతారు కానీ.
ఇక పోయింది పోయింది.
ప్రజాపాలన, ప్రజాపాలన.
నోట్లో పెట్టుకున్నాక మాట
వదిలేండి.
రవికి.
కానీ లక్ష్మణ్ మాట్లాడేసి.
అసెంబ్లీ ముందు మాట ఇచ్చిన పొన్నం ప్రభాకర్ గారు, ఆ మాట ప్రకారం మన నియోజకవర్గానికి నాలుగు వందల ముప్పై ఏడున్నర కోట్లు రిలీజ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులను ఆదుకోవడం గత ప్రభుత్వంలో చేసినటువంటి దుర్మార్గమైన వ్యవస్థ ఇది. మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానుండి ఇప్పటికి ఆరు గ్యారంటీలు కంప్లీట్ అయినట్టు దీనికి పొన్నం ప్రభాకర్ గారికి మా సుందరగిరి గ్రామ ప్రజల తరఫున శుభాకాంక్షలు చెప్తున్నాను.
నాటి తెలంగాణ ఉద్యమం కాలంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది.
అవసరం లేదు, దాని మీద పెట్టేసేయండి.
ఆనాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరి తెలంగాణ ఉద్యమానికి ముఖ్య కారణం తెలంగాణలో వెనుకబాటుతనం, కరువు. మరి ఇక్కడ మంచి భూములు ఉన్నప్పటికీ కూడా, రైతులు పండించేటువంటి శక్తి ఉన్నప్పటికీ కూడా, మరి పక్కన గోదావరి పారుతున్నప్పటికి కూడా మరి రైతుల భూముల్లోకి నీళ్లు లేక ఇవాళ ఉద్యమం వచ్చింది. కాబట్టి మరి తెలంగాణ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక సంకల్పం కొద్దీ ఆ రోజు వరద కాలువ అనేటువంటి శంకుస్థాపన చేసి గౌరవెల్లి ప్రాజెక్టుకు మా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వము మరి శంకుస్థాపన చేయడం జరిగింది. తదనంతరం జరిగినటువంటి పరిణామాల వల్ల తెలంగాణ రాష్ట్రాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినప్పటికి కూడా మరి హుస్నాబాద్ నియోజకవర్గము మరి ఇక్కడి ప్రాంత రైతులకు గుండకాయటువంటి గౌరవెల్లి ప్రాజెక్ట్ ఏదైతుందో గత పది సంవత్సరాలు పాలకుల నిర్లక్ష్యం వల్ల మరి వెనుకబాటుతనానికి పోవడం జరిగింది.
హుస్నాబాద్ నియోజకవర్గానికి ఒక గుండెకాయ అను అటువంటిది రైతులకు మరి ఎంతో ఉపయోగకరమైన గౌరవెల్లి ప్రాజెక్టును ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం శంకుస్థాపన చేయడం జరిగింది. అది గత ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల అది ఆ కార్యక్రమం అక్కడనే ఆగిపోయింది. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు దీని ప్రభాకర్ గారు దీని గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వారు గౌరవెల్లి ప్రాజెక్టుకు నిధులు విడుదల చేసి దాన్ని తొందరలోనే మనం కంప్లీట్ చేసి రైతులకు అందరికీ నీరొచ్చే విధంగా చేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన.
అన్నం పెడుతున్నాడు. నిత్యం శ్రమ చేసి ఎలాంటి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఈ అంత ఓర్చుకొని చేస్తున్న రైతుకు న్యాయం జరగాలంటే ఈ హుస్నాబాద్ ప్రాంతంలో గౌరవెల్లి గండిపల్లి ప్రాజెక్ట్ ఎప్పుడైతే గత ప్రభుత్వంలో మాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేశారు, పది సంవత్సరం కాలయాపన జరిగింది. కుర్చేసుకొని కూర్చుండి ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తానని ఎన్నికలలో మభ్యపెట్టి మోసం చేసి ఓట్లు దండుకొని మళ్ళీ ఇటు ముఖం చూపెట్టని కేసీఆర్ను కూడా ఇక్కడ కుర్చేసి హుస్నాబాద్ ప్రాంతంలో నిలదీయడం జరిగింది. అలాగే చిగురుమాడలో కూడా వంట వారితో నిలదీయడం జరిగింది. ఇక్కడ అరెస్టులు చేసి కమ్ కమలాపూర్లో ఇక్కడ మమ్మల్ని అందరినీ పొన్నం ప్రభాకర్ అన్న అనుచరులుగా ఆయన నాయకత్వంలో మమ్మల్ని అందరినీ అరెస్టు చేయడం కూడా జరిగింది. అంతెందుకు, గత సంవత్సరం ఈ ప్రాజెక్టు పూర్తి చేసి అక్కడ ఉన్న రైతులకు న్యాయం జరగాలని మేము అక్కడ ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో అందరు కానీ అందరిని పిలిచి అక్కడ చేస్తే అక్కడ ఉన్న వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు పోలీసులను పెట్టి అక్రమ అరెస్టులు చేసి వారి మినిస్టర్ గారి దగ్గర పోయినా కూడా తోక తలలేని సమాధానాలతో దాన్ని పోస్ట్ పోన్ చేసి అక్కడనే మాట్లాడుతున్నట్టుగా చెప్పి అక్కడ నిర్వీర్యం చేసి ఇక్కడ మండలాలలో టెంట్ వేసుకొని దొంగ దీక్షలు వారు చేపించారు. దయచేసి రైతులారా, ఆ రోజు దీక్షలో పాల్గొన్న ఏ రైతులైనా కూడా పార్టీలకైతే మీరు ఆలోచన చేయండి. చిత్తశుద్ధి అంటే పొన్నం ప్రభాకర్ది, చిత్తశుద్ధి అంటే మోసం చేసేది కాదు. చిత్తశుద్ధి అంటే అసెంబ్లీలో అందరినీ ఒప్పించి మెప్పించి నాలుగు వందల ముప్పై ఏడున్నర కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ కాలువల ద్వారా ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని అతను బాగా ప్రయత్నం చేసి ఈరోజు సాధించడం కూడా జరిగింది. చిత్తశుద్ధి అంటే ఇది. మభ్యపెట్టి మోసం చేసి వారాలకు వారాలు కూర్చుండబెట్టిరు, దొంగ దీక్షలు చేసారు. అప్పుడు కాలువ లేవు, ట్రయల్ రన్ కోసం కాంట్రాక్టర్లను బతికించడం కోసం ప్రజలను మోసం చేయడం. ఇప్పటికైనా రియలైజ్ కాండ్రి ప్రతి ఒక్కరు. మీరందరూ ఎప్పుడైతే మోసానికి గురైపోయినామో వారందరూ పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వాన్ని బలపరిచి పొన్నం ప్రభాకర్ అన్న మనకు తీసుకొచ్చిన నిధులకు ఆయనకు అందరూ సంఘీభావంగా పార్టీలకు అతీతంగా మూకుమ్మ.